Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం కొత్తిమీర పచ్చడి, ఇంకా గోంగూర పచ్చడి, ఇలా చాలా రకాల ఆకుకూరలతోని పచ్చళ్ళు అయితే చేసుకుంటాము ఆకులతోని. ఇప్పుడైతే నేను పుదీనాతోని పచ్చడి చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా చేస్తాను. ఇది మీరు చూడాలనుకుంటే లైక్ చేయకపోతే లైక్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మనం చలో వంట చూసేద్దామా మరి.
పుదీనా అయితే నేను ఒక కట్ట తీసుకున్నాను. కట్ట తీసుకొని ఇలా శుభ్రంగా ఆకులు తీసుకొని పెట్టుకున్నాను. తర్వాత మంచిగా కడుక్కొని ఈ విధంగానైతే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఏం చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కంచుడైతే పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, లైట్గా అలా కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని అది వేడెక్కాలి. ఈ కంచుడు కూడా కొంచెం వేడెక్కాలి. వే వేడెక్కిన తర్వాత మనం ఇందులో అయితే పల్లీలు వేసుకున్నాము. పల్లీలు ఒక చిన్న రెండు స్పూన్ల పల్లీలు వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. పల్లీలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంటాయి అసలు పల్లీలు. పల్లీలు చిక్కీలు చేసుకొని తింటే మన బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇలా మంచిగా దోరగా వేయించుకుందాం. పుదీనాలో మంచి విటమిన్స్ ఉంటాయి, అది తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా ఏం చేసుకోవాలి, మనం రోటి పచ్చళ్ళు చాలా వేసుకుంటాము కదా, అప్పుడప్పుడు ఇలా ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చే కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే దించేసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనము మళ్ళీ ఒక రెండు కుళ్ళ ఆయిల్ అయితే పోసేద్దాము. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది కదా, కానీ ఆకులు ఉడకాలి కదా మరి, అందుకోసమనే మనం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఈ ఆకుకూరని ఇందులో వేసుకోవాలి. మీడియంలో పెట్టుకోవాలి, మంట ఎక్కువ పెట్టుకోకుండా. దీన్ని అయితే ఇందులో వేసేద్దాం. వేసుకొని దూరగా వేయించుకోవాలి, మంచిగా వేగనివ్వాలి.
చాలా బాగుంటుంది పచ్చడి, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది. పుదీనా మనం చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు పుదీనా అనేది ఖచ్చితంగా తెచ్చుకుంటాం కదా చికెన్ కర్రీలోకి, అప్పుడు మిగిలిపోతుంది కదా, తెల్లవారి ఇలా పచ్చడి చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది, అంత బాగుంటుంది పుదీనా పచ్చడి. ఇలా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో లైట్గా అయితే కొత్తిమీర లైట్గా కొత్తిమీర కూడా వేసాను. వేసుకొని ఇలా కలుపుకోవాలి. లైట్గా కలుపుకొని ఇప్పుడు దీన్ని దించేద్దాము. చూసారా ఎంత కొంచెం అయిందో. ఇప్పుడు మనం దీన్ని ఆరనిద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టాలి. ఇప్పుడైతే మనం ఫస్ట్ పల్లీలు మిక్సీ పడదాము. తర్వాత ఇందులో రెండు ఎల్లిపాయలు వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇందులోనైతే పుదీనా వేసేసుకుందాం. పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని తర్వాత ఇందులో చింతపండు చింతపండును ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. వేడి నీళ్ళు అయితే ఒక రెండు నిమిషాలలో రెడీ అయిపోతుంది. దీన్ని ఇందులో వేసేసుకుందాము. నా మంచి శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనైతే మనము కారపొడి వేసేసుకుందాం. కారపొడి ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ కారపొడి. తర్వాత ఇందులో సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ మనం పల్లీలను, జీలకర్ర, తర్వాత ఎల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే నూనె పెట్టేసుకున్నాము. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం వేసాను పచ్చడి. ఇప్పుడైతే మనం ఇందులో జీలకర్ర వేసుకుందాం. ఇందులో జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని మంచిగా దోరగా వేగనివ్వాలి. మన పుదీనా పచ్చడి అసలు గుమగుమలాడిపోతుంది, తినాలనిపిస్తుంది, అంత బాగుంది పచ్చడి. దోరగా వేగాలి, ఇవి దోరగా వేగితేనే బాగుంటాయి.
అసలు ఎన్నటికో ఒకసారి మనం పచ్చడి చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది కదా. నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పచ్చళ్ళు చేసుకొని మీరు రోట్లో దంచుకునే వీలుంటే మంచిగా రోట్లో దంచుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను రోలు లేదు కాబట్టి నేను ఇలా మిక్సీలో పట్టాను. ఇవైతే మంచిగా దోరగా వేగాలి. మనం వేగుతూ ఉంటాయి. ఒక సాంగ్ అయితే పాడుకుందాం. కోపమా నా పైన ఆపవా ఇకనైనా, ఇంతగా బుస కొడుతుంటే నేను తాళగలనా, చాలులే నీ నటన సాగదే ఇటుపైన, అంతగా నస పెడుతుంటే లొంగిపోలనా, దరి చేరని చెక్కిలి పైన దరి చూపవ కాస్తైనా, మన దారులు ఎప్పటికైనా. మనైతే వేగిపోయాయి, బంద్ చేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని అయితే ఇందులో పోసేద్దాము. నూనెను పోసుకొని పోసుకొని కలిపేసుకున్నాము. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయింది. బౌల్ పెద్దగా అయింది, పచ్చడి కొంచెం అయింది. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాము ఎలా ఉందో.
పచ్చడి అయితే వేసేసుకున్నాను. ఇక టేస్ట్ చేసేయడమే పుదీనా పచ్చడిని. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి, అంత బాగుంటుంది. నేనైతే చపాతీలోకి కానీ పూరీలోకి కానీ ఇలా గుత్తు కలుపుకొని, వావ్ చూసారా, మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తింటే ఉంటుంది టేస్ట్ అసలు. మేము చిన్న ఉన్నప్పుడైతే ఇలా ముద్దలు చేసుకొని తినేవాళ్ళము. ఇలా ముద్దలు చేసుకొని వావ్ ఎక్సలెంట్గా ఉంది పచ్చడి. మీకు కూడా ఇది బాగా నచ్చుతుంది, వెంటనే ట్రై చేయండి. చూసారు కదా పచ్చడి ఎంత బాగుందో. మీకు ఈ పచ్చడి కనుక నచ్చినట్లయితే TejaKitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.